నేను ప్రత్యేకంగా ఈ ఉదయకాలమందు ప్రభువైన యేసుక్రీస్తు వారు పునరుద్ధానము చెంది ఉన్న ఆదివారపు ఆరాధన ద్వారా అయినా మీ నామాన్ని స్తుతించుటకును మిమ్మల్ని ఘనపరిచి మహిమపరచుటకు తండ్రి మీరు మాకు ఇవ్వబడిన ఈ దినమును బట్టి, నూతనమైన మాసమును బట్టి తండ్రి మీ వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రియ పరలోకపు తండ్రి, గడిచిన ఆరాధనా దినము నుండి ఇప్పటి వరకునైనా మీ సంరక్షణలో నిబిడలమైన మమ్ములను ప్రేమిస్తూ పోషిస్తూ మీ జీవమునిచ్చి జీవింప చేయుచున్నావు తండ్రి, మీ కొందనాలు. మీ మహోన్నతమైన ప్రేమ కృప ద్వారా మరి యొక్క సమయమందు మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని ఆత్మతోనూ సత్యముతోనూ స్తుతిస్తూ ఆరాధించటానికి మీ కృప దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. కృప కలిగిన తండ్రి, సంఘముగా కూడి వచ్చిన నీ బిడ్డలైనటువంటి వారందరి పట్ల మీ ప్రేమను చూపించండి. మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో చిందించిన రక్తము ద్వారా వెల చెల్లించి కొనబడిన సంఘమును భూమి మీద ఏర్పరచు, సంఘము ద్వారా మీ జ్ఞానమును ప్రచురపరచుటకు మీ కృపను చూపిస్తున్నారు తండ్రి. మీ కొందనాలు, స్తోత్రాలు. మీ కుమారుని ద్వారా తండ్రి మీరు మాకు ఇవ్వబడిన రక్షణను బట్టి నాయన మీ కొందనాలు. రక్షణార్థమైన జీవితాలు మేము జీవిస్తూ ఈ లోక సంబంధమైన మాలిన్యం మాకు అంటకుండా పరిసంబంధమైన మీ జ్ఞానము ద్వారా పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడిన వాక్యము ద్వారా మాతో మీరు మాట్లాడి మీ ఆశ్చర్యమైన ప్రేమలో మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. కృపగలిగిన తండ్రి, ప్రత్యేకంగా ఈ ఉదయకాలపు ఆరాధన కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. ఆరాధన మీ చిత్త ప్రకారం జరిగించండి. మరి నాయనా, సంఘముగా కూడి వచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. రావాల్సిన బిడ్డలకు మీ సహాయం దయచేయండి. త్వరితంగా సంఘంలోనికి నడిపించండి. ఆత్మీయ గీతాలు పాడబోతుండగా మీరు ఇచ్చిన స్వరము ద్వారా తండ్రి మిమ్మల్ని స్తుతించి మహిమపరచుటకు సహాయం చేయండి. పరిశుద్ధ గ్రంథములో నుండి లేఖన భాగాలను చదువుట ద్వారా, పరిశుద్ధ గ్రంథములో నుండి వాక్యము ద్వారా బోధించుట ద్వారా, మమ్మల్ని హెచ్చరించడం ద్వారా మీ జ్ఞానమును మాకు అందించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ లోక జ్ఞానము కన్నా తండ్రి మీ ఆశ్చర్యమైన ప్రేమ చేత నింపబడిన జ్ఞానము ఈ లోకంలో మాకు నిత్య జీవమునకు మార్గమును చూపించేదిగా మీ కృప చూపిస్తున్నారు తండ్రి. మీ కొందనాలు. అనేకులకు లేని ధన్యతనైనా చేరువని నిబిడలమైన మాకును పరిశుద్ధులకును మీరు దయచేస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నా.
అయినా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క మరణాన్ని మేము జ్ఞాపకం చేసుకున్నట కొరకై ప్రభురాత్రి భోజనములో పాలు పంపులు పొందుటకు మీ కృప చూపించండి. కానుకలిచ్చి తండ్రి మిమ్మల్ని మహిమపరచుటకు సహాయం చేయండి. సంఘం యొక్క నిధిలోనికి కానుకలను సమర్పించి ఉపకార ద్రవ్యమును సమర్పించి నాయన మీ రాజ్య సువార్త వ్యాప్తి కొరకై వాడబడులాగిన మీ కృప చూపించమని ప్రార్థిస్తూ ఉన్నా. సంఘముగా కూడి వచ్చిన బిడ్డలకు కావలసిన ఆత్మీయ ఆహారమును పరిశుద్ధ గ్రంథములో నుండి మాకు వారికి బోధించుటకు సహాయం చేయండి. సమయోచితమైనటువంటి గ్రహింపును, సమయోచితమైన బోధను, సమయోచితమైనటువంటి జ్ఞానమును మేము పొందుకుంటూ ఈ లోకములో జయ జీవితాలను జీవిస్తూ మీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా బలపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రేమ కలిగిన తండ్రి, ఈ దినము మీరు నాతోనూ సంఘముగా కూడి ఉన్న నీ బిడ్డలతోనూ లైవ్లో వీక్షిస్తున్న పరిశుద్ధులతోనూ మీరు మాట్లాడబోతున్న ప్రతి మాటనునైనా పరలోకము నుండి మేము పొందుతున్నామనేటువంటి గ్రహింపును మాకును వినుచున్న ప్రతి వారికి దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నా. బోధిస్తుండగా తండ్రి మీ సమృద్ధిని మాకు దయచేయండి. బోధిస్తున్న నీ ప్రియ బిడ్డలమైన మమ్ములను బలపరచండి. వాక్యానుసారమైన బోధ ఎందును, వాక్యానుసారమైనటువంటి ఆయా సంఘముగా కూడి మేము ఉంటుండగా ఆయా వాక్యానుసారముగా మేము నడిపింపబడేలాగా సహాయం చేయండి. పరిశుద్ధ గ్రంథములో తెలియచేసిన రీతిగా సంఘము ప్రభువైన యేసు క్రీస్తు వారి ద్వారా ఏర్పరచబడి ఉన్నదనే సత్యాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించులాగానే మీ కృప చూపించండి. మానవ కల్పితమైనటువంటి మానవ సిద్ధాంతాలతో కూడుకొని ఉన్నటువంటి సంఘం యొక్క ఆరాధనలను మీరు అంగీకారము తెలిపేవారుగా లేరనే విషయాన్ని వారు గుర్తెరుగులాగానే మీ కృప చూపించమని ప్రార్థన చేస్తూ ఉన్నా. లేఖనాధారమైన ఆరాధన, లేఖనాధారమైనటువంటి నైనా బోధ ఎందును, అపోస్తల యొక్క బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును మేము ఎడతెగక కూడుకొని మీ నామాన్ని స్తుతించుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నా. తండ్రి మీ వందనాలు చెల్లించుతున్నా. ఈ శబ్దయంత్రం ద్వారా ఎందరైతే నీ మాటలు వినబోతున్నారో, వినుచున్నారో అటు వారికి కూడా మీ కృప దయచేయండి. రావాల్సిన బిడ్డలను సకాలంలో నడిపించండి. వారి మార్గ మధ్యములో ఉన్నట్లయితే క్షేమకరంగా వారిని త్వరితంగా మీ సాన్నిధ్యంలోనికి నడిపించమని ప్రార్థన చేస్తూ మీ పరిశుద్ధతతో నింపండి. మీ ప్రాంగణమంతా మీ పరిశుద్ధ ఆత్మశక్తి చేత నింపండి. మీ ప్రసన్నతను మా మధ్య కనబరచమని ప్రార్థన చేస్తూ తండ్రి ఈ యొక్క ఆరాధన ఆరంభము నుండి ముగింపు వరకు మీ చిత్త ప్రకారం జరిగించి మీరు మహిమ పొంది మిమ్మల్ని ఆరాధించడం కూడి వచ్చిన నీ బిడ్డలమైన మాకందరికీ సర్వ సమృద్ధితో కూడిన ఆశీర్వాదములు దయచేయమని ప్రార్థన చేస్తూ ఈ మనవులు క్రీస్తు వారి నామమును అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. వందనాలండి.
ఆత్మీయ గీతాల పుస్తకంలో నుండి మొదటిగా మన తండ్రి అయిన దేవుణ్ణి స్తుతించుటకును ఆరాధించుటకును దేవుడు మనకిచ్చిన ఈ ధన్యతను బట్టి దేవునికి వందనాలు. ఆత్మీయ గీతాల పుస్తకంలో నుండి 28వ గీతాన్ని అందరం కలిసి మనము పాడుకుందాం. దేవుని యందు నిరీక్షణ ఉంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. దేవుని యందు నిరీక్షణ ఉంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. ఏ అపాయము రాకుండా నిన్ను దివారాత్రులు కాపాడువాడు. ఏ అపాయము
రాకుండా నిన్ను
దివారాత్రులు కాపాడువాడు. ప్రతి క్షణం నీ పక్షముండు రక్షకుడు. ప్రతి క్షణం నీ పక్షముండు రక్షకుడు. దేవుని యందు నిరీక్షణ ఉంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. చీకటిని వెలుగుగా చేసి ఆయనని ముందు నడుచువాడు. చీకటిని వెలుగుగా చేసి ఆయనని ముందు నడుచువాడు.
సత్యమాగో జీవమాగో మార్గమేసే, సత్యమాగో జీవమాగో మార్గమేసే. దేవుని యందు నిరీక్షణ ఉంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. తల్లి తన బిడ్డను మరచినను మరువడు నీ దేవుడు నిన్ను. తల్లి తన బిడ్డను మరచినను మరువడు నీ దేవుడు నిన్ను. తల్లి కన్నా తండ్రి కన్నా ఉత్తముడు, తల్లి కన్నా తండ్రి కన్నా ఉత్తముడు. దేవుని యందు నిరీక్షణ ఉంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. నీకు విరోధముగా రూపించిన ఏ విధాయుధమును వర్ధిల్లదు. నీకు విరోధముగా రూపించిన ఏ విధాయుధమును వర్ధిల్లదు. శత్రువులో మిత్రులుగా, శత్రువులు మిత్రులుగా మారుదురు. దేవుని యందు నిరీక్షణ ఉంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. స్తుతి మహిమలు నీకే ప్రభో, నిత్యము నిన్నే కొనియాడెదా. స్తుతి మహిమలు నీకే ప్రభో, నిత్యము నిన్నే కొనియాడెదా. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని యందు నిరీక్షణ ఆయనను స్తుతించు నా ప్రాణమా. దేవుని యందు నిరీక్షణ ఉంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. మన పుస్తకంలో లేదు కానీ ఈ పాట అందరికి వచ్చిన పాటే. 161 తీసురా, వచ్చి రా. మనకిచ్చేవాళ్ళు లేరు, ఎవరి దాళ్ళే.
అదే అన్న నేనే.
మనమేం జనం సేవ చేస్తాం, మనమేమో మనకి కూడా చేయాలి.
ఇంకా ఉన్నాయా?
ఆహా, లేదు,
ఏ జైల్లో పెట్టుకుంటాం ఏంది?
కాదన్న, ఎవరికైనా ఇంకా పక్కన
ఇచ్చేసారు.
ఎవరికైనా కావాలా?
ఆ పుస్తకాలు తీసి పాడేవాళ్ళు ఎవరు లేరులే, ఒకళ్ళిద్దరు తప్ప.
మా ఎవరికైనా కావాలా?
ఇలా ఏమయ్యారు? ఇద్దరు మిస్ అయ్యారా?
ఆడ మిస్ అయ్యింది ఇద్దరు.
తొందర రెడీ కావట్లేదు, అలిగి మేము వచ్చేసాం.
అలిగొచ్చారా? ఇంకా మంచిది మీరు అలిగొస్తే.
ఎంతసేపు ఉన్నా రెడీ కావట్లేదు.
ఇప్పుడు మీరు అలిగొస్తే వాళ్ళకి మంచిది, కానీ మీకేముంది? మీకు లాభం లే, నష్టమే.
రేపు ఎగ్జామ్ ఉందంటేనా, అందుకోసం త్వరగా రెడీ కావాలి.
టైం అవుతుంది, చూడు.
అప్పుడే ఎగ్జామా?
ఏదో మరి ఎగ్జామ్ అన్నారు.
నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా.
నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా. ఎన్ని బాధలో నన్ను, ఏ బంధులెదురైనను, ఎన్ని శ్రమలు వచ్చినా, నిష్ఠూరమెదురైనను, ఎన్ని బాధలో నన్ను, ఏ బంధులెదురైనను, ఎన్ని శ్రమలు వచ్చినా, నిష్ఠూరమెదురైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా. బ్రతుకునావా పగిలినా కడలి పాలైనను, అలలు ముంచి వేసిన కలలన్నీ చెదరినను, బ్రతుకునావా పగిలినా కడలి పాలైనను, అలలు ముంచి వేసిన కలలన్నీ చెదరినను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా. ఆస్తులన్నీ పోయినా, ఆరోగ్యం క్షీణించినా, ఆప్తులే విడనాడినా, అనాథగా మిగిలినా, ఆస్తులన్నీ పోయినా, ఆరోగ్యం క్షీణించినా, ఆప్తులే విడనాడినా, అనాథగా మిగిలినా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ ఉంటే నేను ఉంటా యేసయ్యా.